AP Koushalam reschedule update అయితే వచ్చిందండి. సో దాని గురించి ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి, ఒక క్లారిటీ వస్తుంది. అండ్ మెయిల్ రాని వాళ్ళు ఏం చేయాలి, అండ్ టెక్నికల్ ఇష్యూస్ వల్ల, సిగ్నల్స్ ప్రాబ్లం వల్ల ఎగ్జామ్ ఆగిపోయిన వాళ్ళు ఏం చేయాలి, సో క్లియర్గా అయితే వీడియోలో అయితే చూపిస్తాను. సో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు క్లారిటీ అయితే వస్తుంది అనమాట. అండ్ మర్చిపోద్దు, ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అసలు ap koushalam skill test అన్నది డిసెంబర్ 2, 3, 4 ఈ డేట్స్లో మనకి ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి కదండి. బట్ టెక్నికల్ ఇష్యూస్ వల్ల, సిస్టమ్స్ ఎర్రర్ రావడం వలన ఎగ్జామ్ అన్నది సగంలోనే క్యాన్సిల్ అయిపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉంటున్నారండి. సో డిసెంబర్ 2, 3, 4, 5, 6 ఈ డేట్స్లోనే కాకుండా ఈ డిసెంబర్ 20 వరకు కూడా ఈ స్కిల్ టెస్ట్ అయితే జరుగుతుంది అనమాట. సో ఎవరికైతే టెక్నికల్ ఇష్యూస్ వల్ల మధ్యలో ఆగిపోయిందో వాళ్ళకి రీషెడ్యూల్ అయితే డిసెంబర్ 20 లోపు స్కిల్ టెస్ట్ అయితే మళ్ళీ ఉంటుందన్నమాట. సో ఎవ్వరు కూడా టెన్షన్ పడొద్దు. అండ్ మెయిల్ రాని వాళ్ళు ఏం చేయాలంటున్నారు, నేను ఆల్రెడీ చెప్పానండి, మెయిల్ రాని వాళ్ళకి లిస్ట్ అయితే వచ్చింది అని.
ఒకసారి సచివాలయంకి వెళ్ళైతే మీ యొక్క నేమ్ ఉందో లేదో చెక్ చేసుకోండి. లేదు అనుకుంటే సో ఇది ఎలా వచ్చిందంటే 2024 అలాగే 2025లో పాస్అవుట్ అయిన వాళ్ళ నేమ్స్ మాత్రమే వచ్చినాయి అంటున్నారు. అండ్ ఇంకా డిగ్రీ నుంచి పీజీ చదివిన వారికి మాత్రమే నేమ్స్ వచ్చినాయి అనమాట. సో అయినా సరే లేవు అనుకుంటే మాత్రం మీరు వచ్చే నెక్స్ట్ లిస్ట్లో అయితే మీ నేమ్ అయితే ఉంటుందన్నమాట. ఈ లిస్ట్లో లేకపోయినా నెక్స్ట్ వచ్చే లిస్ట్లో అయితే మీ నేమ్ అయితే తప్పకుండా ఉంటుందండి. అంటే సర్వే మొత్తం కూడా 25 లక్షల మంది చేయించుకున్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ స్కిల్ టెస్ట్ అయితే పెడతారనమాట. సో మనకి లిస్ట్స్ వైజ్ అలాగే డిస్ట్రిక్ట్స్ వైజ్ ఇలా నేమ్స్ అయితే వస్తున్నాయి అనమాట. సో ఎవరు కూడా కంగారు పడొద్దు, ఈ లిస్ట్లో లేకపోయినా నెక్స్ట్ వచ్చే లిస్ట్లో ఉంటుంది. నెక్స్ట్ అయితే మీకు మెయిల్ ఆర్ కాల్ కానీ వస్తుంది అనమాట. సో ఎవరు కూడా టెన్షన్ పడొద్దు. అండ్ మీరు ఏం చేయాలంటే మీ యొక్క మెయిల్ అండ్ వాట్సాప్ మెసేజ్ ఇవన్నీ కూడా కరెక్ట్గా చెక్ చేసుకుంటూ ఉండండి. అండ్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకోవాలి, ప్రొఫైల్ అప్డేట్ చేసుకోవాలి అంటున్నారు. అవునండి, ఎగ్జామ్కి వెళ్ళే ముందు కంపల్సరీ మీ ప్రొఫైల్ అన్నది అప్డేట్ చేసుకోవాలన్నమాట. సో రిజిస్టర్ అవ్వాలన్నమాట. ఇక్కడ కౌశలం లింక్ అయితే ఉంటుంది, నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను దీని గురించి. ఆ లింక్ ఓపెన్ చేయగానే మనకి రిజిస్టర్ అని అయితే ఓపెన్ అవుతుంది అనమాట. సో రిజిస్టర్ పై క్లిక్ చేయగానే మనకి ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయమంటుంది అనమాట. ఆధార్ not found అని వస్తుందండి. సో అది టెక్నికల్ ఇష్యూస్ వల్ల, బట్ ట్రై చేయండి అవుతుంది. అంటే ఎర్లీ మార్నింగ్ కానీ మిడ్ నైట్ కానీ అలా ట్రై చేయండి, అవుతుంది. సో రిజిస్టర్ అని క్లిక్ చేయగానే ఆధార్ నెంబర్ ఎంటర్ చేయగానే మెయిల్, ఫోన్ నెంబర్ ఇవన్నీ కూడా ఎంటర్ చేసిన తర్వాత గెట్ వెరిఫికేషన్, OTP verification అయితే కంప్లీట్ చేసుకోవాలన్నమాట. తర్వాత మీ యొక్క పర్సనల్ ఇన్ఫో అలాగే ఎడ్యుకేషన్ ఇన్ఫో ఇవన్నీ కూడా ఫిల్అప్ చేయాలన్నమాట. సో ఇంతకుముందు మీరు ఏమన్నా రాంగ్స్ ఇచ్చినా అవన్నీ కూడా కరెక్ట్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఇంతకుముందు కౌశలం సర్వే అని చేయించుకున్నారు కదండి, సో వాళ్ళు మాత్రమే ఇది చేసుకోవడానికి ఉంటుందన్నమాట. సో ఎవరైతే కౌశలంలో సర్వే పూర్తి చేసుకున్నారో, అంటే ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ ఈ మంత్స్లో పూర్తి చేసుకున్నారో వాళ్ళు మాత్రమే ఈ రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. అండ్ మెయిల్ వచ్చిన వాళ్ళు అలాగే ఈ ఎగ్జామ్కి వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క రిజిస్ట్రేషన్ అన్నది కంప్లీట్ చేసుకుని అయితే వెళ్ళాలన్నమాట.
లేదు మాకు మొబైల్లో అవ్వడం లేదు అనుకుంటే మీ దగ్గరలో ఉన్న సచివాలయం, అంటే మీరు సచివాలయంకి వెళ్తారు కదండి ఎగ్జామ్కి, సో ఒక హాఫ్ అన్ అవర్ ముందే వెళ్ళి మీ యొక్క రిజిస్ట్రేషన్ అన్నది కంప్లీట్ చేసుకోవాలి. తప్పకుండా మీ యొక్క రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకుంటేనే అక్కడ ఎగ్జామ్ రాయడానికి అయితే కుదురుతుందన్నమాట. సో ఈ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత మీకు స్కిల్ టెస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఈ స్కిల్ టెస్ట్ మొత్తం కూడా 60 మినిట్స్ అండి. First 45 minutes quantitative aptitude, reasoning, psychometric, అలా టెక్నికల్కి సంబంధించి టెక్నికల్ క్వశ్చన్స్ అంటే మీరు క్వాలిఫికేషన్ అంటే మీ యొక్క క్వాలిఫికేషన్ బట్టి క్వశ్చన్స్ అయితే ఉంటాయన్నమాట. నెక్స్ట్ కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే జస్ట్ లాస్ట్లో 15 మినిట్స్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటుందండి. ఇది వచ్చేసరికి మీ ఇంగ్లీష్ ఇంప్రూవ్మెంట్, అలాగే మీ యొక్క నాలెడ్జ్, మీకు ఏం స్కిల్ ఉందని తెలుసుకోవడం కోసం లాస్ట్లో కమ్యూనికేషన్ స్కిల్ అయితే పెడతారనమాట. ఫర్ ఎగ్జాంపుల్గా చెప్పాలంటే, సో మీరు ఒక ఫ్యామిలీ మెంబర్తో ట్రిప్కి వెళ్ళారు, సో మీరు ఇంగ్లీష్లో ఒక 2 పాయింట్స్ చెప్పండి అంటారు. లేదంటే మీరు ఏదైనా ఫెస్టివల్ చేసుకుంటున్నారు, ఎలా చేసుకుంటారు, అలా జస్ట్ 2 పాయింట్స్ ఇంగ్లీష్లో అన్నది క్లియర్గా చెప్పాలి. అండ్ వాటిపై మనకి 2 or 3 questions అయితే అడుగుతారనమాట. అలా కమ్యూనికేషన్ టెస్ట్ వచ్చేసరికి జస్ట్ 50 మినిట్స్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మెయిన్ గుర్తుపెట్టుకోవాలి, మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు మీ హెడ్ అన్నది ఎటు సైడ్కి తిరగకూడదు అనమాట. అండ్ పెన్ పేపర్ యూస్ చేయొచ్చు, బట్ కెమెరా కనిపించేలాగా యూస్ చేయాలన్నమాట, లేదంటే లేదు. ఎందుకంటే కిందకి వంగి సో మనం ఏం చేస్తున్నాం అన్నది తెలియదు కాబట్టి పేపరు, పెన్ అండ్ కెమెరా కనిపించేలాగా ఉండాలన్నమాట. సో లేదు అంటే మీ ఎగ్జామ్ అయితే క్యాన్సిల్ అయిపోతుంది అనమాట. మీ హెడ్ అటు కానీ ఇటు కానీ తిరిగితే మాత్రం క్యాన్సిల్ అయిపోతుంది అనమాట. అదొకటి చూసుకోండి. అలాగే మిమ్మల్ని అబ్జర్వ్ చేయడానికి ఒక స్టాఫ్ మెంబర్ కూడా ఉంటారనమాట. సో ఎటువంటి భయం లేదు. ఇదన్నమాట Reschedule అయిన వాళ్ళకి ఈ మంత్ 20 లోపల ఎగ్జామ్స్ అయితే ఉంటాయన్నమాట. అలాగే స్కిల్ టెస్ట్కి వెళ్ళే వాళ్ళు రిజిస్ట్రేషన్ అన్నది కంప్లీట్ చేసుకోండి. ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే. మర్చిపోద్దండి, వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్లనే ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. Please do like, share and subscribe. Bye bye.